సజీవ వాక్యం దినదినం అనుదినం. నీవు నన్ను నమ్ముకొంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. ఇర్మియా ముప్పై తొమ్మిది పద్దెనిమిదవ వచనం. ఈ మాటల్ని మనం గమనించినప్పుడు ఎంతటి కష్ట పరిస్థితుల్లో ఉన్నప్పటికీ తన యందు నమ్మిక ఉంచిన వారికి దేవుడు ఎంతటి భరోసానిస్తున్నాడో మనం ఇక్కడ అర్థం చేసుకోగలుగుతాం. ఆయనను నమ్ముకుంటే తప్పక తప్పిస్తాడు. ఈ మాటలను దేవుడు అబేద్మెలెకు అనే వ్యక్తితో యిర్మీయా ప్రవక్త ద్వారా తెలియజేస్తున్నట్లు మనం గమనించవచ్చు. ఈ ఎబెద్మెలెకును గూర్చి ఆలోచన చేసినప్పుడు యెరూషలేము బబులోను వశమవుతుందని దేవుడు తెలియజేసిన విషయాలను యిర్మీయా ప్రజలకు తెలియజేస్తూ ఉన్నప్పుడు అక్కడున్న అధికారులు ఆ మాటలు విని బహు కోపావేశముతో యిర్మీయా ప్రజల క్షేమాన్ని కోరుకోవటం లేదని, వారిని నిరుత్సాహపరుస్తున్నాడని రాజుకు తెలియచేసి వానికి మరణశిక్ష విధించమని అడుగుతారు. అప్పుడు సిద్కియా, అతడు మీ వశమున ఉన్నాడు గనుక మీకు వ్యతిరేకంగా నేనేమి మాట్లాడను అని వారికే అప్పగించాడు. అప్పుడు ఆ అధికారులు మల్కియా అనే పేరు కలిగిన బావిలో యిర్మీయాను పారవేశారు. ఆ బావి నీళ్లు లేని కారణంగా బురదతో నిండిపోయింది. ఈ విషయం తెలుసుకున్న ఎబెద్మెలెకు రాజా సముఖానికి వెళ్ళి, ఈ ప్రజలు ప్రవక్త అయిన యిర్మీయా విషయంలో చేసింది అన్యాయమని, రాజ్యంలో రొట్టెలు లేని సమయంలో యిర్మీయాను అలా బావిలో ఉంచటం వలన ఆయన అక్కడే చనిపోతాడని దయతో యిర్మీయాను బయటకు తీయించమని రాజును బ్రతిమలాడుకుంటాడు. ఇంతటి కష్టంలో యిర్మీయాకు తన సొంత ప్రజలు సహకారంగా లేని సమయంలో ఈ ఎబెద్మెలెకు యిర్మీయాకు సహకరించాడు. దీనికి కారణం ఆయనకు దేవుని మీద ఉన్న అపారమైన విశ్వాసమే అని యిర్మీయా ముప్పై తొమ్మిది పద్దెనిమిదిలో దేవుడే తెలియజేయటం మనం చూస్తూ ఉన్నాం. అందుకనే రాబోయే దినాల్లో సంభవింపబోయే ప్రతికూల అనుభవాలను చూసి భయపడవద్దని, నీవు నన్ను నమ్ముకున్నావు కనుక నిశ్చయంగా మనుషుల చేతిలో నిన్ను పడనీయనని దేవుడు ఎబెద్మెలెకుకు తెలియజేస్తూ ఉన్నాడు. నీకు ఎదురయ్యే ప్రతి పరిస్థితులలో ప్రతికూలతల నుండి నేనే నిన్ను తప్పిస్తానని మాట ఇచ్చాడు ఎబెద్మెలెకుకు దేవుడు. అవును, మన ప్రతికూల పరిస్థితులలో దేవుని మీద విశ్వాసంతోనూ నమ్మకంతోనూ కొనసాగుతూ ఉన్నప్పుడు మనం దేవుణ్ణి నమ్ముకున్నాం కనుక విశ్వసిస్తున్నాం కనుక ఆయన మనలను ఖచ్చితంగా తప్పిస్తాడు అనే విశ్వాసాన్ని, నిరీక్షణను ఎన్నటికీ విడిచిపెట్టకూడదు. ఆయన యందు నమ్మిక ఉంచిన వారు తప్పక తప్పించబడతారు, భద్రపరచబడతారు. అలాంటి అద్భుతమైన దేవుని కృపతో దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన. శక్తి కలిగిన తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. ప్రభా, మా ప్రతికూల అనుభవాలలో మమ్మల్ని తప్పించే దేవునిగా ప్రత్యక్షపరచుకున్నందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ప్రార్థనలో ఎంతమంది అయితే ఏకీభవిస్తున్నారో, దేవుణ్ణి నమ్మిన ప్రతి ఒక్కరూ, ఆయన యందు విశ్వసించిన ప్రతి ఒక్కరూ తప్పించబడతారని, నీవు వారిని భద్రపరుస్తావని ఈ మాటల ద్వారా ప్రోత్సహించబడి ఆత్మీయ జీవితంలో ఎదుగుదల అనే మార్గంలో ప్రయాణం చేయటానికి కృప చూపించమని మరొకసారి ఈ మాటలను బట్టి నిన్ను స్తుతిస్తూ నజరేయుడైన యేసు శ్రేష్ఠ నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.